వర్ధిల్లాలి మాయావతి గారి నాయకత్వం.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకుంటాం, ప్రభుత్వ కుట్రలను అడ్డుకుంటాం, నిరుపేదలకు వైద్యం అందకుండా చేసే ప్రభుత్వ కుట్రలను అడ్డుకుంటాం.
ఎత్తర జెండెత్తుకోరా బహుజన జెండా, ఏనుగు గుర్తుంచుకోరా గుండెల నిండా.
వర్ధిల్లాలి bahujan samajparty, వర్ధిల్లాలి మాయావతి గారి నాయకత్వం. తేదీ 23 అక్టోబర్ 2025 తేదీన బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు గందెల గౌతమ్ కుమార్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల మరి కూటమి ప్రభుత్వ అధీనంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ ప్రైవేటు వాళ్ళ చేతుల్లో పెట్టి PPP విధానంపై వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని నినాదంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి బహుజన సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇవాళ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. మరి ఆ క్రమంలో ఇవాళ మరి అనకాపల్లి జిల్లా నర్సీపట్నం RDO గారి ఆఫీసు ముందు ఈ యొక్క కార్యక్రమాన్ని విశాఖపట్నం జిల్లా కమిటీ అలాగే అనకాపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఏంటంటే ప్రభుత్వ అధీనంలో ఇప్పటి వరకు నడుస్తున్నటువంటి మెడికల్ కాలేజీలు 11 ప్రభుత్వ అధీనంలోనే నడవాలి. ఎట్టి పరిస్థితిలో ఆ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తే బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ప్రభుత్వ అధీనంలో నడుస్తున్న కాలేజీలన్నింటికీ మరి నిధులు ఎంత అవసరమో అన్ని నిధులు సమకూర్చాలి, ప్రభుత్వం సమకూర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే పేరుతో 22,000 కోట్ల రూపాయలు ఇవాళ ప్రైవేటు వ్యక్తులకి మరి రాయితీలు ప్రకటిస్తుంది. అలాగే అనేక రాయితీలు ఎవరెవరినో తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళని ముద్రించే కార్యక్రమాన్ని ఇవాళ కూటమి ప్రభుత్వం అటు సెంటర్లో.
ఇందిరా అమర వీరుల ఆశయదండ, ఈ ఉద్యమాల నేల నెత్తు బహుజన జెండా.
రాష్ట్ర మహిళా కో కన్వీనర్ పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్రం అంతా కూడా పేద ప్రజల, పేద బడుగు బలహీన SC, ST, BC, minority, క్రైస్తవ విద్యార్థుల్ని మన కాలేజీ ప్రైవేటీకరణ చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం పేద పిల్లలకి ఇలాగా వైద్యాన్ని, విద్యని దూరం చేస్తే మా ఓట్ల ద్వారా మీరు గెలిచి మమ్మల్ని అన్నింటినీ దూరం చేస్తారు. bahujan samajparty ఎప్పుడు కూడా అండగా ఉంటుందని మేము తెలియజేస్తాం.
ఎత్తర ఎత్తు నువ్వు బహుజన జెండా, ఏనుగు గురుతుంచుకోర గుండెల నిండా.
మాణిక్యాలరావు, నేను బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్గా బాధ్యత నిర్వహిస్తున్నాను. మరి ఈ రోజున రాష్ట్ర కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ పేరుతో బడుగు బలహీన వర్గాలను మోసం చేసే ప్రయత్నానికి తెరలేపింది. ఇది కేవలం ప్రైవేటీకరణ అనే నేపమే కానీ ఈ ప్రైవేటీకరణ అనే నేపం వెనకాల ఉన్న ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల విద్యార్థులకు ఆ యొక్క వైద్య విద్యను దూరం చేయడం, అదేవిధంగా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్ ఫలితాలను పొంది ఏదైతే మా వర్గాలు బలహీన వర్గాలు, బహుజన వర్గాలు ఉన్నాయో అవి అభివృద్ధిని సాధించడం చూసి ఈ ప్రైవేటీకరణ అనే కుట్రలు వెళ్తున్నాయి. ప్రైవేటీకరణ చేస్తే ప్రైవేట్ చేతుల్లో మా రిజర్వేషన్లు మేము పొందలేము.
బహుజన జెండా ఏనుగు గుర్తుంచు.